అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈరోజు మనం మనకి రాబోతోంది ఆశ్వీజ మాసం. ఆశ్వీజ మాసంలో శుక్లపక్షంలో ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు వచ్చేటువంటి ఏవైతే నవరాత్రులు అంటారో దేవీ నవరాత్రులు అంటారు. అంటే ఏంటంటే మనకి ఈ అయ్యవారికి చేసేటువంటివి విష్ణుమూర్తికి కానీ శివయ్యకి కానీ మనం అర్చన ఏ విధంగా చేస్తూ ఉంటామో, అమ్మవారికి అంటే ఏంటంటే ఇది శాక్తేయము, వైష్ణవము, వైఖానసము, శైవము అని ఉంటాయి. ఈ శైవ ఆరాధనలో అంతా కూడా శివుడికి సంబంధించిన ఆరాధన ఎక్కువ చేస్తూ ఉంటారు. అలాగే మనకి వైష్ణవ ఆరాధనలో కానీ వైఖానసంలో కానీ పాంచరాత్ర ఆగమంలో కానీ ఈ ఆగమాల్లో ఏంటంటే విష్ణుమూర్తి ప్రధానంగా మనం అర్చన చేయటం అనేది జరుగుతుంది. కనుక ఈ శాక్తేయంలో వచ్చేసి ఏంటంటే శక్తి స్వరూపిణి అమ్మని ఎక్కువగా అమ్మ యొక్క శక్తిని కొలవటం జరుగుతుంది. మీకు ప్రధానంగా ఏంటంటే ఈ వైష్ణవంలో ఎక్కువ ఏంటంటే ఆధ్యాత్మికతగా ఉండి ధార్మికమైన విషయాలకి ఎక్కువ ఉంటుంది. శివయ్య కూడా శివైక్యానికి కానీ ఇటు బోళాశంకరుడికి కానీ ఉంటాను కానీ కొన్ని కోరికలు తీర్చడానికి ఉంటుంది. కానీ శాక్తేయంలో ఉన్నటువంటి ప్రధానమైన గొప్పతనం ఏంటంటే మీకు తండ్రికి తల్లికి డిఫరెన్స్ తెలుసు. తండ్రి ఎప్పుడూ కూడా మన రెక్టిఫై చేయటం కోసము, ఒక క్రమశిక్షణలో పెట్టడం కోసము అవసరం అయితే ఏంటంటే దాన్ని కంట్రోల్ చేసి, అంటే మన కోరికలని తగ్గించి మన క్రమబద్ధతలో పెట్టడానికి సహకరించేవాడు తండ్రి. కానీ తల్లి మనసు ఏమిటంటే మన మనసును అర్థం చేసుకుని మనకి అవసరమైనటువంటి కోరికలన్నీ తీర్చి మన ఇష్టాలు సమకూర్చి చక్కగా ఏది కావాలంటే అది వండి పెట్టి మన్ని మన వృద్ధిలోకి రావటం కోసం కోరుకునేది తల్లి. అందుకని ఏంటంటే అమ్మవారి యొక్క గొప్పతనం ఏంటంటే అమ్మవారికి అభీష్ట సిద్ధిస్తుంది. ఫస్ట్ మీకు మనం జీవించిన పుట్టినప్పటి నుంచి శివైక్యం పొందటం అనేది చివరి మెట్టు, మోక్షం అనేది చివరి మెట్టు. కానీ ఐహికంగా మనం బతకాలంటే, మనం జీవించాలంటే కొన్ని మనకేదో పిల్లలు పెళ్ళిళ్ళు కావాలనో, లేకపోతే అబ్బాయికి చక్కగా ఉద్యోగం రావాలనో, లేకపోతే ఏంటంటే వాళ్ళకి కూతురికి అల్లుడికి పిల్లలు పుట్టాలనో, లేకపోతే కొడుక్కి కోడలికి పిల్లలు పుట్టాలనో, మనకు కొన్ని ఐహికమైన ఇల్లు కట్టుకోవాలనో, ఒక లేకపోతే ఒక పొలం కొనుక్కోవాలనో, లేక వ్యాపారంలో వృద్ధి రావాలనో, ఆర్థికంగా వృద్ధిలోకి రావాలనో మనకి మినిమం నీడ్స్ అనేవి ఉంటాయి. అంటే ఏంటంటే వివేకానందుడు చెప్పినట్టుగా ఆకలితో మాడుతున్న వాడికి వేదాంతం చెబితే ఎక్కదు. అందుకనేంటి మనకి ఆధ్యాత్మికత ఎంత అవసరమో, ధార్మికత ఎంత అవసరమో, ఖచ్చితంగా దానికి కావాల్సినటువంటి ఐహికమైనటువంటి కోరికలు కూడా అంతే అవసరం. కాబట్టి ఐహికమైనటువంటి మన అభీష్టాలన్నీ నెరవేరుస్తూ చివరికి మోక్షాన్ని ఇచ్చేది అమ్మవారు. సో కనుక ఏంటంటే మనకి అడగంగానే అన్నం పెట్టేది అమ్మ కాబట్టి మనకి అమ్మని పూజించటం అనేది ప్రధానంగా సంవత్సరం మొత్తంలో మూడు వందల అరవై ఐదు రోజుల్లో ప్రధానంగా అమ్మని పూజించేటువంటి ప్రశస్తమైనటువంటి పర్వదినాలు ఏవైతే ఉన్నాయంటే ఆశ్వీజ బహుళ పాడ్యమి నుంచి మనకి దశమి వరకు, విజయదశమి వరకు కూడా పర్వదినాలుగా ఉంటాయి. దీంట్లో మనకి ఈసారి ఈ సంవత్సరం ఇరవై నాలుగో సంవత్సరంలో వచ్చేటప్పుడు ఏంటంటే మనకి పాడ్యమి తిథి వచ్చేసేసి మనకి ప్రధానంగా మూడో తారీఖు స్టార్ట్ అవుతుంది. దశమి తిథి వచ్చేసేసరికి విజయదశమి వచ్చేసరికి పన్నెండో తారీఖు ఎండ్ అవుతుంది. ఇప్పుడు ఏంటంటే ప్రధానంగా మనకు చాలామందికి ఉండేటువంటిది ఏంటంటే ప్రతి గుళ్ళో కూడా ఫస్ట్ బాలా త్రిపుర సుందరి అని, తర్వాత లలిత అని, తర్వాత అన్నపూర్ణాదేవని, తర్వాత మహాలక్ష్మి అవతారమని, తర్వాత సరస్వతి అవతారమని, తర్వాత ఏంటంటే మహిషాసురమర్ధని అని, తర్వాత కొన్నిట్లో ఫైనల్గా దుర్గా అని, కొన్నిట్లో రాజరాజేశ్వరని మనకి అలంకారాలు చేస్తూ ఉంటారు. వీటిల్లోకి వచ్చేసి ఏంటంటే చాలామంది ఈ ఏ రంగు వస్త్రం ఆ రోజు కట్టుకోవాలని, ఏ రకమైన ప్రసాదాలు ఆ రోజు చేయాలనేటువంటిది చాలామందికి ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చెప్తున్నారని ధర్మ సందేహం చాలా ఉంటుంది. వీళ్ళందరూ యూట్యూబ్లో చెప్పే వాళ్ళందరూ ఒక స్వామివారేమో ఆ రోజు బలానా ప్రసాదం చేయమన్నారు, ఒక స్వామి ఏమో బలానా రకం వస్త్రం కట్టుకోమన్నారు, ఈయనకి ఈయనకి డీవియేషన్ వస్తుంది అని చాలామందికి ఉండేటువంటి మేజర్ క్వశ్చన్ అదే. ఈ క్వశ్చన్ కరెక్ట్ సమాధానం ఏంటంటే ఒక్కొక్క గుళ్ళో అంటే ఇప్పుడు విజయవాడ కనకదుర్గ అమ్మవారికి ఉందనుకోండి, ఈ అమ్మవారికి అలంకారాలు చేసేటప్పుడు ఈ లలితాదేవి, బాల, అన్నపూర్ణ, రాజరాజేశ్వరి ఇవి చేసేటప్పుడు అంటే ఒక్కో రోజు ఒక్కోటి ఒక సిస్టమ్ పెట్టుకుంటారు వాళ్ళు. అలాగే ఇప్పుడు నెల్లూరు రాజరాజేశ్వరి గుడి ఉంది, అక్కడ వేరేది పెట్టుకుంటారు. కంచిపీఠం ఉంది, అక్కడ వేరేది ఉంటుంది. ఈ అలంకారాలు మారినప్పుడు ఏంటంటే ఆ అమ్మవారికి సంబంధించిన నివేదన మారుతుంది. మీరు అది గమనించుకుంటే ఏంటంటే కరెక్ట్గా సింక్రనైజ్ కరెక్ట్గా అవుతుంది. అది కాకుండా ఏంటంటే కొంతమందికి ఏంటంటే ఒకరోజు అన్నపూర్ణ అవతారం చేస్తే కొంతమంది మహాలక్ష్మి అవతారం చేస్తారు ఆ రోజు, కొంతమంది లలిత చేస్తే ఏంటంటే ఆ రోజు బాల కొంతమంది చేస్తారు. ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ బాలకి పెట్టే నివేదన వేరే ఉంటుంది, లలితకి పెట్టే నివేదన వేరే ఉండటం వల్ల ఏమవుతుందంటే మీరు ఆ మూడో తారీఖు ఈ నివేదన అన్నాడు, ఐదో తారీఖు ఈ నివేదన అన్నాడు, కన్ఫ్యూజన్ కావడానికి కారణం ఉంటుంది. కనుక ఏంటంటే మీరు ఏది ఫాలో అయినా మీకు కులదేవత, గ్రామదేవత, మీకు ఇలవేల్పుగా ఉన్నటువంటి అమ్మవారు ఏ గుడిలో అయితే మీరు రెగ్యులర్గా వెళ్తూ ఉంటారో, ఏ అమ్మనైతే మీరు రెగ్యులర్గా పూజిస్తూ ఉంటారో ఆ అమ్మవారి గుళ్ళో ప్రశస్తంగా నవరాత్రుల్లో ఏ రోజు ఏ అవతారం పెడుతున్నారో కనుక్కుని మీకు వెళ్ళేటువంటి టెంపుల్లో, మీరు వెళ్ళేటువంటి ఇలవేలుపులో మీకు కులదేవత ఎవరున్నారో ఆ దేవతకి సంబంధించిన ఆ గుడిలో ఉన్నటువంటి అవతారాల ప్రకారమే మీ ఇంట్లో చేసుకుంటే శుభం. కనుక ఏంటంటే మీకు ఒక్కో రోజు ఒక్కోళ్ళు ఒక్కో రకంగా చెబుతున్నారనే డౌట్కి క్లారిఫికేషన్ ఇవ్వటం ప్రధానంగా మా ధర్మం కాబట్టి ఇక్కడ ఎవరికి ఎవరు చెప్పింది తప్పు కాదు, ఎవరు చెప్పింది రైట్ అని కాదు. అక్కడ ఆ అవతారాన్ని వచ్చినప్పుడు ఏంటంటే దానికి తగ్గట్టు చేసుకోవాలి. రెండవది ఏంటంటే మనకి చాలామందికి ఈ గ్రహ దోషాల వల్ల కానీ, లేదా ఏంటంటే వాళ్ళ దశాంతస్తులను బట్టి కానీ వాళ్ళకు ఉండేటువంటి రెమెడీస్ వేరుగా ఉంటాయి. కామన్గా అందరికీ ఉండేది ఏంటంటే ఇప్పుడు ఆదివారము, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం అని ఏడు వారాలు ఉన్నాయి. ఈ ఏడు వారాలకి ఏంటంటే ఒక్కో వారానికి ఒక గ్రహ అధిపతి ఉంటారు. అంటే అమ్మవారి పూజతో పాటు మన గ్రహదోష నివారణ కూడా కావాలి అనుకున్నారనుకోండి, ఆదివారం పూట ఆయనకు సూర్యుడికి అధిపతి. అంటే ఆదివారం పూట ఆయనకి సంబంధించిన ధాన్యంతో మనం ప్రసాదం చేయటం కానీ, లేకపోతే ఆయనకి సంబంధించినటువంటి వస్త్రంతో, అంటే ఆదివారం అనుకున్న ఆరెంజ్ కలరు సూర్యుడి సూర్యనారాయణ స్వామికి ప్రశస్తమైంది కనుక అమ్మవారి పూర్వకంగా చేస్తే అమ్మవారికి అనుగుణమైనటువంటి వస్త్రాన్ని, ఇష్టమైన వస్త్రాన్ని అమ్మవారికి కడతారు. మనం వస్త్రం వేసుకోవాలనుకోండి, అంటే భక్తులైనటువంటి మన గుడికి వెళ్ళేటువంటి మనం వస్త్రం ధరించాలంటే ఏం చేయించాలంటే మన గ్రహదోష నివారణకి ఏంటంటే మనకి ఏ గ్రహానికైతే ఆ రోజు అనుకూలమో, అంటే ఆదివారం రోజు వచ్చినప్పుడు అంటే ఆరెంజ్ కలర్ బట్టలు మనం వేసుకోవాలి. అర్థమైందండి? ఆ రకమైన ధాన్యాన్ని మనం అక్కడ నివేదనగా ఇస్తే అప్పుడు ఆ గృహదోష నివారణ మనకి అవుతుంది. ఆ సమితులు దానం చేస్తే, ఆ సమితులు హోమంలో వేస్తే అని చెప్తారు. కాబట్టి మనం అక్కడ రెగ్యులర్గా హోమం చేసేటువంటి టెంపుల్స్ ఉన్నాయనుకోండి, ఏ వారం అయితే మీరు వెళ్తున్నారో ఆ వారానికి సంబంధించిన సమితి తీసుకెళ్తారు. ఇంకోటి ఏంటి, మీకు ఏ గ్రహానికైతే దోషం ఉందనుకుంటారో ఆ సమితిని అక్కడ ఆహుతిగా ఇస్తే ఏంటంటే ఆ సమితి వాళ్ళు హోమం వాళ్ళు హోమం చేసేటప్పుడు అక్కడ ఆటోమేటిక్గా ఆ ద్రవ్యంలో హోమంలో వేసినప్పుడు ఆ దోషం మీకు నివారణ అవుతుంది. అందుకని ఏంటంటే మీరు ప్రధానంగా చూసుకోవాల్సింది ఆదివారం వెళ్ళేటప్పుడు ఏంటంటే చక్కగా ఆరెంజ్ కలర్ బట్టలు వేసుకోవాలి, సూర్యుడికి సంబంధించిన బొబ్బర్లు కానీ అవి తీసుకుని వెళ్ళి మనం అక్కడ ప్రసాదంగా ఇస్తే మంచిది. సోమవారం ఉందనుకోండి, ఆ రోజు నవరాత్రుల్లో సోమవారం వచ్చింది. సోమవారం చంద్రుడికి సంకేతం కాబట్టి చంద్ర సంబంధమైనటువంటి తెల్లని వస్త్రాలు కట్టుకోవటము, చంద్ర సంబంధమైనటువంటి సమిధలు తీసుకెళ్ళి అక్కడ హోమానికి, అక్కడ హోమం చేసే గుళ్ళు ఉంటే అక్కడ హోమానికి ఆ ద్రవ్యం ఇవ్వటము అనేది, చంద్ర సంబంధమైనటువంటి బియ్యంతో చేసినటువంటి పాయసం కానీ పరమాన్నం కానీ అట్లాంటివి మనం అక్కడ నివేదనగా సమర్పిస్తే ఆ గ్రహదోష నివారణ అవుతుంది. అలాగే బుధగ్రహం ఉంది, బుధవారం వచ్చినప్పుడు బుధగ్రహం ఉంటుంది. బుధగ్రహానికి బుధుడికి సంకేతం ఏంటి?
పెసలు, పచ్చి పెసలు సంకేతం కాబట్టి ఆ రోజు ఏంటంటే పచ్చి పెసలతో చేసిన ముద్గాన్నం కానీ పెసలు చక్కగా తాలింపు కానీ పెట్టి ఇచ్చే ఏంటంటే మనకు బాగుంటుంది. ఆ రోజు మనం మన బుధ సంబంధమైన అనుకూలమైనటువంటి ఆకుపచ్చని వస్త్రాలు ధరిస్తే మనకి సుఖం. గురువారం వెళ్తున్నాము, పసుపు పక్షం అంటే వస్త్రాలు కట్టుకోవాలి మనకి. ఆ రోజు గురువుకు సంకేతమైనటువంటి శనగలు ఏవైతే ఉంటాయో శనగలు, సాతాలింపు శనగలు కనుక గుళ్ళో నివేదనగా ఇస్తే మనకి మంచి జరుగుతుంది, గ్రహదోష నివారణ అవుతుంది. శుక్రవారము అలాగే ఏంటంటే చక్కగా తెల్లటి వస్త్రం కానీ అవి కట్టుకుంటారు. శనివారము ఏంటంటే మనకి నల్లని వస్త్రం కానీ, నలుపు అంటే ఏంటంటే కొంచెం బ్రౌన్, డార్క్ బ్రౌన్ కానీ ఈ కలర్ వస్త్రాలు కానీ కట్టుకోవచ్చు. ఆ తర్వాత రాహుకి, తర్వాత కేతువుకి అంటే బూడిద వర్ణం కానీ మిక్స్డ్ కలర్లో ఉన్నటువంటి వస్త్రాలు కానీ కట్టుకోవటము, వాటికి సంబంధించినటువంటి ఉలవలు అలసందలు అవి ప్రసాదంగా ఇస్తే మనకి నివారణ అవుతాయి. కనుక ఏంటంటే చాలామందికి ఉన్న ధర్మ సందేహము, ఒక్కొక్క టెంపుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవతకి అలంకారం ఉంటుంది. విజయవాడకి, నెల్లూరుకి, కంచి పీఠానికి ప్రతి దేవాలయానికి కూడా అలంకారాలు మారుతాయి. కాబట్టి అమ్మవారికి పెట్టే చీరలు మారుతు, రంగు మారుతుంది, వాళ్ళకి పెట్టే ప్రసాదం మారుతుంది. మనము మన గ్రహ నివారణగా వెళ్ళేటప్పుడు అమ్మవారు పెట్టిన కలర్ కట్టుకోవడం కాకుండా ఆ గ్రహానికి ఆ రోజుకి ఆ వారానికి సంబంధించింది మనం కట్టుకుని వెళ్ళి మనం ఆ రకమైన ప్రసాదం ఆ రకమైన సమితుల హోమానికి ఇచ్చినప్పుడు మనకి గ్రహ నివారణ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకుని చక్కగా అమ్మవారి కటాక్షానికి పాత్రులైతే అక్కడ భక్తి ప్రధానము, భక్తి మోక్షానికి ఐహికమైన కోరికలు తీరడానికి ఎంత ప్రధానమో మనకి గ్రహదోషాల నివారణ అవ్వటం కూడా అంతే ప్రధానం. కాబట్టి మనం ఇవన్నీ గుర్తుపెట్టుకుంటే ఈ లోపల ఉన్నటువంటి క్లమ్జీ మైండ్ని పోయి పర్ఫెక్ట్గా అందరూ ప్రశాంతమైన మనసుతో అమ్మవారు చక్కగా ఎలుగెత్తి పిలిస్తే అమ్మవారు పరిగెత్తుకొచ్చి చక్కగా ఒళ్ళో పెట్టుకుని నాన్న అమ్మలాగా అన్నం పెడుతుంది. ఆ అన్నం పెట్టడం అనేది, అనుగ్రహించడం అనేది మనకి సర్వాభీష్టాలు నివారణకి కారణమవుతాయి. కాబట్టి మీరందరూ ఎక్కడా కూడా కన్ఫ్యూషన్ కాకుండా ఇది గమనించుకుని ముందుకు వెళ్తే బాగుంటుందని మీ అందరికీ అమ్మ కటాక్షం సంపూర్ణంగా కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తొలదోగాల మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు
వాస్తవానికే చెప్తా ఉన్నాను.
అనుకున్నాను.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. క్రోధీ నామ సంవత్సరం అక్టోబర్ మాసము ఆశ్వజ మాసంలో చెందినటువంటిది. ఈ యొక్క మాసంలో ధనుస్సు రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్టయితే ధనుస్సు రాశిలో మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం.
ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే వీరికి వక్రిగతైనటువంటి శని వీక్షణ ద్వితీయ స్థానముందు, చతుర్థమందు రాహు సంచారము, గురువు వక్రగతైనటువంటి గురువు పంచమ స్థాన సంచార వీక్షణ, అట్లనే అష్టమంలో కుజుడు, ఈ యొక్క దశమంలో రవి బుధ కేతువులు, పదిహేడో తారీఖు నుంచి రవి ఏకాదశంలో సంచారము, బుధుడు ఏకాదశంలో సంచారము, అట్లాగే శుక్రుడు పన్నెండులో సంచారము. ధనుసు రాశి వారికి చూసినట్టయితే కొంతవరకు న్యాయ పోరాటం చేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా లాభదాయకంగా ఉంటుంది ఈ మాసము. వాళ్ళు తత్తరపాటు పడుతూ కొన్ని ఇబ్బందులు పాలైనటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకంతా కూడా చాలా ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ మాసం నుంచి వాళ్ళకు కొంత ధైర్యం అనేది ఏర్పడుతుంది ప్రతి విషయంలోనూ కూడా. శని వక్రగమనం ద్వితీయ దృష్టి మీద ఉన్నా కూడా ధన ఆగమనం అనేది ఉంటుంది. పంచమ వీక్షణ అయినటువంటి గురువు వక్రగతి వల్ల కూడా కొంత ధన ధనమని కూడా పేరు కానీ ప్రఖ్యాతులు కానీ మళ్ళీ పేరు పొందే అవకాశం ఉంటుంది. అట్లాగే శుభకార్యాచరణ, గౌరవ మర్యాదలు ఎక్కడికి వెళ్ళినా మీకు ఆ విధంగానే పొందుతారు. చతుర్థంలో రాహు సంచారం వల్ల కొంత సుఖస్థానం అనేది ఏదైతే ఉంటుందో, ఇండ్లు కావచ్చు బయట కావచ్చు, ఎక్కడైతే సుఖపడేటువంటి యోచన ఏదైతే ఉందో ఇంట్లో మాత్రం మీకు వ్యతిరేక పవనాలు వీస్తున్నాయని చెప్పాలి. బంధువుల వారు కానీ మీ ఇంటి మీ యొక్క చుట్టూరున్న కోటర్లో కానీ కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. అష్టమ స్థానంలో కుజుడు సంచారం వల్ల రక్త సంబంధించి కానీ వాహన ప్రమాదాలు కానీ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ప్రయాణించడం మంచిది. ఎటు వెళ్ళినా సులువైన మార్గాన్ని ఎంచుకోవటము, కొంత సమయభావన ఉన్నా కూడా. అట్లాగే శస్త్రాలతో అస్త్రాలతో ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎప్పుడో తగిలిన దెబ్బలు, యాక్సిడెంట్ కానీ అవన్నీ కూడా తిరిగి మళ్ళీ పురికిపుచ్చుకొని కొంతవరకు నొప్పులుగా బాధపడే అవకాశం ఉంటుంది. రవి బుధులు దశమ స్థానంలో ఉండటం వల్ల బుద్ధిబలంతో వృత్తిరీత్యా కొన్ని మార్పులు అనేవి గోచరిస్తున్నాయి. ఆ మార్పుల వల్ల కొంతవరకు లాభించే అవకాశం ఉంటుంది. బుధుడు కూడా ఏకాదశంలో సంచారం వల్ల బుద్ధిబల ప్రదర్శనతో మిమ్మల్ని మెచ్చుకునేవారు అవకాశం ఉంటుంది. కేతువు కూడా దశమ స్థానంలో ఉండటం వల్ల కొంత మార్పులు చేర్పులు చేస్తారు ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, వ్యవహారాల్లో కానీ.
శుక్రుడు పన్నెండులో ఉండడం వల్ల శుభకార్యాచరణకై కొంత డబ్బులు వెచ్చించే అవకాశం ఉంటుంది. ఇవాళ మనం పెడుతున్నాం ఇన్వెస్ట్మెంట్ అంటే మళ్ళీ ఉత్తరోత్తరం మళ్ళీ మనకు వస్తాయి అని ఒక ఆలోచనతో గట్టిగా నమ్మకంతో పెడతారు. ఖచ్చితంగా అలానే జరుగుతుంది. మొత్తం మీద ఈ యొక్క ధనుస్సు రాశి వారి అక్టోబర్ పరిస్థితి చూస్తే మాస ఫలితాల్లో స్త్రీ పురుషాదులకి అత్యధికమైన లో యోగదాయకమైనటువంటి సమయంగా గోచరిస్తుంది. కాబట్టి ఇంతవరకు మీకు దీర్ఘకాలికంగా బాధపడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంది. కాబట్టి కా మంచి సత్ఫలితాలు పొందుతారు. తొంభై శాతం మంచి పనులను ఆక్రమించి తొంభై శాతం ఈ యొక్క మంచి పనులు చేసి బయటపడే అవకాశం ఉంటుంది. పది శాతం మాత్రం ఎందుకు కాదు అనంటే మీ ఇంట్లో కుటుంబంలో ఉండేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు కానీ, మీ చుట్టూ ఉంటూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల కానీ కొంత హాని తలపడే అవకాశం ఉంది. కాబట్టి ఆ పది శాతం జాగ్రత్తగా ఉండడం మంచిది. తొంభై శాతం బాగుంది ధనుస్సు రాశి వారికి. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఇంకా మెరుగైన ఫలితాలు పొందటానికి సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనము, సుబ్రహ్మణ్యారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. అట్లాగే రవి సాదిత్య హృదయ పారణం చేయటం వల్ల ప్రభుత్వంతో ఉండేటువంటి వివాదాలు కానీ, ప్రభుత్వోద్యోగంలో చేసే అధికారులు కానీ మెండుగా పనిచేసి మన్నలు పొందే అవకాశం ఉంటుంది. ప్రభుత్వంతో పనులు ఆగిపోతే కనుక అవి సానుకూల స్పందన కలగటానికి ఆదిత్య హృదయ పారణం చేయటం, అరుణ పారణం చేసుకోవటం త్రిచ విధానంగా మనస్సంకల్ప నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా పని నెరవేరుతుంది. ఈ విధంగా ధనుస్సు రాశి వారికి అక్టోబర్ మాసంలో తొంభై శాతం మంచి ఫలితాలు, పది శాతం అశుభ ఫలితాలతో ముందుకు సాగుతున్నారు. కాబట్టి ఈ విధంగా పై చెప్పిన విధంగా చేసుకున్నట్లయితే శుభం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.